Icon star Allu Arjun Pushpa 2 సంచలనాలు మొదలయ్యాయి. ఇప్పటికే అల్లు అర్జున్ని సుకుమార్ అమ్మవారి గెటప్లో చూపించి కావాల్సినంత హైప్ క్రియేట్ చేశారు. రీసెంట్గా విడుదలైన పుష్ప పుష్ప అంటూ సాగే సాంగ్ మరో సంచలనంగా మారింది. అలాంటి ఇలాంటి సంచలనం కాదు, ఈ సాంగ్ ఏకంగా 15 దేశాల్లో ట్రెండ్ అవుతున్నట్లు రిపోర్ట్స్ అందుతున్నాయి. పుష్ప మొదటి భాగంలో అల్లు అర్జున్ స్టెప్పులు, మేనరిజమ్స్ వరల్డ్ వైడ్గా ఎంతలా క్రేజ్ సృష్టించాయో చూసాము. సెలబ్రిటీలు సైతం బన్నీ స్టెప్పులపై రీల్స్ కూడా చేశారు. రీసెంట్గా విడుదలైన పుష్ప పుష్ప సాంగ్ ఇన్స్టంట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ముఖ్యంగా ఈ సాంగ్లో అల్లు అర్జున్ వేస్తున్న స్టెప్పులు ఆన్లైన్లో క్రేజీగా మారాయి. షూ విప్పుతూ వేసిన స్టెప్పు, అలాగే టీ గ్లాస్ పట్టుకొని టీ ఒలికిపోకుండా వేసిన స్టెప్పు మతి పోగొట్టేలా ఉన్నాయి. యాంకర్ అనసూయ ఈ చిత్రంలో దాక్షాయణి పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. పుష్ప సాంగ్పై అనసూయ పెట్టిన పోస్టు వైరల్ అవుతుంది. అనసూయ అల్లు అర్జున్ని పొగడ్తల వర్షంలో ముంచెత్తింది. నీ పేరే నీ బ్రాండు అని కామెంట్స్ చేసింది. అంతేకాదు, టీ గ్లాస్ స్టెప్పుపై అనసూయ ప్రత్యేక ప్రశంసలు కురిపించింది. టీ గ్లాస్ స్టెప్పు చాలా కష్టం అని పేర్కొంది. ఈ సాంగ్కి 24 గంటల్లో 40 మిలియన్ల వ్యూస్ దక్కాయి. ఇండియాలో 24 గంటల్లో అత్యధిక వ్యూస్ సాధించిన లిరికల్ వీడియోగా పుష్ప పుష్ప సాంగ్ రికార్డు సృష్టించింది. ఈ సాంగ్కి 24 గంటల్లో 40 మిలియన్ల వ్యూస్ దక్కాయి.